వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి ఎంపీటీసీ జెడ్పీటీసీలతో సమావేశమయ్యారు. ఆ సమావేశం సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. యాక్చువల్గా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి వరుసగా అక్కడి నియోజకవర్గ నేతలతో అండ్ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమావేశాలు అవుతూ ఉన్నారు. సో అందులో భాగంగా ఈరోజు కూడా సమావేశమయ్యారు. మనం ముందే చెప్పాం, విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీని జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గానే తీసుకున్నారు. ఎలాగైనా బొత్స సత్యనారాయణ గారిని గెలిపించుకోవాలి, వైసీపీ ఎమ్మెల్సీ దాన్ని నిలబెట్టుకోవాలి అని. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి డెఫినెట్లీ చేతులు ఎత్తేయబోతుంది అని చెప్పి మూడు రోజుల కిందటే మాట్లాడుకున్నాం. వాళ్ళ అభ్యర్థిని ప్రకటిస్తున్నాం, గెలుస్తాం, చూస్తున్నాండి అని అంటున్నప్పుడే చెప్పాం వాళ్ళ చేతులు ఎత్తేయబోతున్నారు డెఫినెట్లీ నో డౌట్ అని. సో మొత్తం మీద అయితే ఈరోజు పోటీ పెట్టకూడదని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. బట్ షెడ్యూల్ అయిన ప్రోగ్రాం మాడుగుల నియోజకవర్గం వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారి సమావేశం అయ్యారు. అయితే నీట్గా చెప్పింది ఒకటే, చంద్రబాబు కాదు ఆయన పేరు, చంద్ర మోసం. ఎవరినైనా ఎక్కడైనా అవసరాల కోసం వాడుకుంటారు, రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులను కావచ్చు, మరొకరిని కావచ్చు. చివరికి ప్రజలను కూడా ఆయన వాడుకొని మోసం చేయడంలో దిట్ట. ఎన్నికలకు ముందు ప్రజలకు ఏవేవో అలివి మాలిన హామీలన్నీ ఇస్తారు. ఎన్నికలు వచ్చిన తర్వాత, ఫలితాలు వచ్చిన తర్వాత ఇచ్చిన అవన్నీ కూడా మర్చిపోతారు. మర్చిపోవడమే కాకుండా మళ్ళీ జనాల మీదకే నిందలేస్తాడు. జనాలకు బాధ్యతలు ఉండాలి అని చెప్పి మాట్లాడతాడు. ప్రజలైనా కనుక వాడుకొని వదిలేయడంలో ఆయన చంద్రబాబు కాదు, చంద్ర మోసం అతని పేరు. ఈ నెక్స్ట్ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత మన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో ఆ మంచి శ్రీరా శ్రీరామ రక్షగా ఉంటుంది. మన మంచి మనల్ని కాపాడుతుంది. ప్రజలకు చాలా మంచి చేశాం, ప్రతి ఇంటి దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్ళాం, ఇంటి గడపలోకి పథకాలు తీసుకెళ్ళాం. రాబోయే రోజులు అలా ఉండదు. ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. టీడీపీ నాయకుల దౌర్జన్యాలు, టీడీపీ నాయకులు జన్మభూమి కమిటీల చుట్టూ ప్రజలు తిరగాల్సి ఉంటుంది. ఇప్పటికే జనాలు జనాలకు చంద్రబాబు నాయుడు గారు మోసం అర్థమైంది. మంచిగా పలావు పెడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు బిర్యానీ పెడతా అని చెబితే మోసపోయాం, చివరికి పస్తులుండే పరిస్థితి వచ్చింది అని చెప్పి జనాలు ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు. సో మన మంచి మనల్ని కాపాడుతుంది, గుర్తుపెట్టుకోండి. మనం ప్రజ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సారీ అధికారంలో లేకుండా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విపరీతమైన కష్టాలు, వేధింపులు, ప్రలోభాలు మన చుట్టూ వెంటాడుతూ ఉంటాయి. అవి తాత్కాలికమైన సంగతే గుర్తుపెట్టుకోండి. చీకటి తర్వాత వెలుగు ఉంటుంది. ఎలాంటి కష్టాన్ని అయినా కనుక భరిస్తేనే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనం చూస్తాం. ఇప్పుడు నేను కూడా ఒక ఉదాహరణే. అప్పుడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినందుకే నన్ను పదహారు నెలల పాటు జైల్లో పెట్టారు. నేనేమి వాటికి అదరలేదు, బెదరలేదు. ప్రజలే నమ్ముకున్నాం, కష్టపడ్డాం, ఈ స్థాయికి పార్టీని తీసుకొని వచ్చాం. నా జైలు జీవితం కూడా ఒక ఉదాహరణే. ఏ విధంగా వేధింపులకు గురి చేస్తారు అని, ఏ విధంగా కష్టాల పాలు చేస్తారని, అవన్నీ నిలదొక్కుంటేనే మనం చాలా స్థాయికి ఎదగలుగుతాం. జీవితాంతం మనం ప్రజలకు మంచి చేయగలుగుతాం. తాత్కాలికంగా వేటికి అయిన ప్రలోభాలు మరో ప్రయోజనాలకు లొంగితే డెఫినెట్లీ లాంగ్ రన్లో అది మన కెరీర్కి చెడే చేస్తుంది కానీ మంచి అయితే చెయ్యదు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్థానిక ప్రజాప్రతినిధులను ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ ఇవి.